గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని పెద్దపల్లి జిల్లా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవల్లి ముత్యంరావు డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ గ్రామ panchayat employees and workers union ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతిపత్రం అందజేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవల్లి ముత్యంరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం పెంచడంతో పాటు పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేస్తామని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తామని, పర్మనెంట్ చేసే అవకాశాలను పరిశీలిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచినా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారంలో ఏ ఒక్కటి పరిష్కరించలేదన్నారు. పైగా అనేక గ్రామ పంచాయతీల్లో 6 నెలల నుంచి 8 నెలల వరకు బకాయి వేతనాలు ఉన్నాయన్నారు. ఈ సమస్యలు పరిష్కరించాలని అనేకసార్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి విన్నవించినా పరిష్కరిస్తామని చెప్పడమే తప్ప ఏ ఒక్కటి పరిష్కరించకుండా ఇప్పటి వరకు నిర్లక్ష్యం చేశారన్నారు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన వేతనాలను వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే రోజుల్లో నిరవధిక సమ్మెకు కూడా దిగుతామని హెచ్చరించారు.
పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ వేతనాలు 18,000కు పెంచాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అర్హులైన గ్రామ పంచాయతీ కారోబారులందరినీ గ్రామ కార్యదర్శులుగా నియమించాలని, మొత్తం కార్మికులను పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల మీద గత 6 నెలలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిని ఒక 10 సార్లు కలిసినాం. ముఖ్యమంత్రి గారిని స్వయంగా 2 సార్లు కలిసి మా రాష్ట్ర నాయకత్వం విన్నవించింది. ఉప ముఖ్యమంత్రి గారైన భట్టి విక్రమార్క గారిని కూడా 3 సార్లు కలిసి విన్నవించింది.